ఖాళీ ఉన్న డబుల్ బెడ్రూముల్లో పైసలు వసూలు. హైదరాబాద్ జీహెచ్ఎంసీ ఏరియా దుండిగల్లో గత ప్రభుత్వం చేపట్టిన డబుల్ బెడ్రూమ్ లొల్లి పక్కదారి పడుతోంది. డబుల్ బెడ్రూమ్ రావాలంటే లక్షల రూపాయలు ముడుపులు ముడితేనే డబుల్ బెడ్రూమ్ వచ్చేది. డబుల్ బెడ్రూమ్ వచ్చింది అని సంతోషించే లోపే కొంతమంది అక్రమార్కులు అధికారుల అండదండలతో వసూళ్లకు దిగుతున్నారు. జీహెచ్ఎంసీ పరిధి దుండిగల్లో దాదాపుగా నాలుగు వేల డబుల్ బెడ్రూమ్లు నిర్మించి వాటి నిర్మాణ పనులు పూర్తి కాకముందే అర్హులకు కేటాయించి వారు ఆయా డబుల్ బెడ్రూమ్లో నివసించకముందే అధికారుల కనుచూపులలో వసూళ్లకు దిగుతూ అర్హులను నానా రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్న అధికారుల పట్టింపే లేదు. ఇప్పటికైనా మరి అధికారులు స్పందించి అర్హులకు న్యాయం చేసి వసూలు చేస్తున్న వారిని కఠినంగా శిక్షించాలని అర్హులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నాది M B A with L L B. I'm lawyer. ఇక్కడ నేను జరిగిన ప్రతి ఒక్క అసోసియేషన్ రిలేటెడ్ గా నేను
పెద్ద మనుషులు మాట్లాడతారు. మీరు సమా- సమాచారం ఉందా లేదా సార్?
ये देखो भाई, एक बात बता रहा हूँ मैं आप लोगों को. देखो, काउंसलर में बात करते हैं, उन लोगों को बात करें दो, पहले एक सार बात करें ना, हम सब बात करते हैं. उन्होंने उन्होंने क्या बात बता रहे, हम बोले बोल के बोल रहे, कुछ लोगों के सामने बोले, सबको तो नहीं बोले ना, बोले क्या सबको? फिर झूठ नहीं को बोल रहे? नोटिस बोर्ड क्यों नहीं डाल रहे ऑफिसर यहाँ पे? नोटिस बोर्ड डाल रहे आपका काम नहीं है ऑफिसर का, पीडब्ल्यू ऑफिसर का. नोटिस बोर्ड कहीं को डिस्प्ले नहीं करे भाई आप, अंदर अंदर कहीं को बोल रहे तुम? अब आप ही बोले, हम बोले बोले बोल के बोले, क्यों बोले आप? देखो, झूठ सच का बात नहीं साहब यार. हम बोले एमएलए साहब एक्सटेंशन खराब हो गए, मैं कोई सोने के लिए गए, आते नहीं पहले आप लोग आके
చెప్పి ఎవరు చెప్పు, పిలవండి సార్. కరుణాకర్ గారు,
కరుణాకర్ గారు, కరుణాకర్ గారు, वो पूरे पैसे कहाँ है पूछो भैया, वो भी सब
भाई वो किसके पैसे लिए पूरों को दे दो बोलो।
पूरों को दे दो वापिस।
ఈమె ఎవరన్నా ఈమె అసలు ఏం ఆఫీసర్ ఈమె?
ఒక్కొక్క బ్లాక్ ఒకటి పెట్టిరన్నా.
ఇక్కడ ఇవన్నీ ఫోటోలు తీసుకో, అన్ని
ఒక్కొక్క బ్లాక్ ఒకటి పెట్టిరు సార్.
ये फोटो लो साहब, पूरे फोटो लो।
ఫోటోలు తీ, ఇవన్నీ ఫోటోలు తీ, ఇవన్నీ ఫోటోలు తీ.
ये नहीं साहब, ये
చెప్పి ఎవరు చెప్పు, పిలవండి సార్. కరుణాకర్ గారు,
కరుణాకర్ గారు, కరుణాకర్ గారు, वो पूरे पैसे कहाँ है पूछो भैया, वो भी सब
भाई वो किसके पैसे लिए पूरों को दे दो बोलो।
पूरों को दे दो वापिस।
ఈమె ఎవరన్నా ఈమె అసలు ఏం ఆఫీసర్ ఈమె?
ఒక్కొక్క బ్లాక్ ఒకటి పెట్టిరన్నా.
ఇక్కడ ఇవన్నీ ఫోటోలు తీసుకో, అన్ని
ఒక్కొక్క బ్లాక్ ఒకటి పెట్టిరు సార్.
ये फोटो लो साहब, पूरे फोटो लो।
ఫోటోలు తీ, ఇవన్నీ ఫోటోలు తీ, ఇవన్నీ ఫోటోలు తీ.
ये नहीं साहब, ये।
సర్చ్ చేశాను, ప్రతి ఒక్కటి కూడా వెరిఫై చేశాను. సో వాళ్ళు చేసింది మన బెనిఫిట్ కోసం మాత్రమే, ఎవరి బెనిఫిట్ కోసం వాళ్ళు చే వాళ్ళ బెనిఫిట్ కోసం వాళ్ళు చేసుకున్నది ఏమీ లేదు. అసోసియేషన్ అనేది అసోసియేషన్ అనేది లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్ before నుండే ఉందండి. The person what చెప్పిన పర్సన్ ఏదైతే అసోసియేషన్ లేదని చెప్పారో అది అవాస్తవం. అసోసియేషన్ అనేది ఉన్నది, నేను దాన్ని చదివినాను, ప్రతి ఒక్కటి ఉన్నది. వాళ్ళు తిరిగి సెవెన్ మెంబర్స్ ఉన్నారండి. వాళ్ళు సబ్ స్టేషన్ తీసుకొచ్చింది కూడా వాళ్ళే. End of the day the members of the council sir వాళ్ళని బదనాం చేస్తున్నారు. ఎండ్ ఆఫ్ the day ఏమైపోతుందంటే టూ హండ్రెడ్ ఇవ్వండి, టూ హండ్రెడ్ ఇవ్వండి. లిటరల్ గా త్రీ డేస్ నుండి నాకు కాల్ చేసి ఏమంటారండి, మీరు ఎక్కడ ఉంటారు, ఏం చేస్తారు, నాకు ఇప్పుడు ఆకలి అయితే ఇప్పుడు పెడతారా, ఎల్లుండి పెడతారా అన్నమని. మనం ఎందుకు పెట్టాలా? సార్ వాళ్ళు ఉన్నారు మనకు చేయడానికి. Government is there to do the problem what we have. మనం సాల్వ్ చేసుకోవాలంతే. సార్ వాళ్ళని అడగాలి, రిక్వెస్ట్ చేసుకోవాలా. వివేకానంద సార్ క్లియర్ గా చెప్పినారు, వెళ్ళి కౌన్సిలర్స్ వాళ్ళని కలవండి అమ్మ, మీ పనులు జరిగిపోతాయని. మనం లేనోళ్ళం కాబట్టి లేనోళ్ళకి వచ్చిందండి ఇల్లు, మనం ఎందుకు ఇవ్వాలి? మనకు అంత స్తోమత ఉన్నదా రెండు వందలు ఇవ్వడానికి? డే అంతా కష్టపడితే ఐదు ఒక్కొక్కరికి రావట్లేదు. అవునా కదా? వారు వాళ్ళు చేస్తారు. ఒక్కొక్కరు కూలి పని చేసుకుంటూ ఇప్పుడు ఒక ఆమె చూపించింది నాకు, చేతులు కాలిపోయినాయి అమ్మ నాకు ఎక్కడ తీసుకురావాలని.
టిఫిన్ కూడా టిఫిన్ కూడా చేయలే అందరు మనిషి, ఎవరున్నా పెద్ద మనుషులు ఉన్నారు.
ఎవరు no need to give the two hundred rupees. The people of the registered area అర్థమైందండి? సార్ వాళ్ళు ఉన్నారు, చేస్తారు. లేట్ అయినా సరే చేస్తారు. మనకి ఇవి వచ్చినాయి అంటే డబుల్ బెడ్రూమ్స్ టూ థౌజండ్ సిక్స్టీన్లో అప్లై చేసుకున్నాం మనం. మనకు వచ్చింది ఎప్పుడు? టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చినాయి. ఈ పనులు కూడా జరుగుతాయి. మనం నిదానంగా చేయించుకోవాలా. ఏ గవర్నమెంట్ ని మనం బదలాం చేయొద్దు, ఎక్కడున్న ఆఫీసర్ ని బదలాం చేయొద్దు, లోకల్ ఆఫీసర్స్ ని అసలు బదలాం చేయొద్దు. రేపు పొద్దున మన పనులు జరిగేది కూడా వాళ్ళతోనే జరుగుతాయి. అర్థమైందా అండి? మనం ఎవరికి రూపాయి ఇయ్యాల్సిన పని లేదు. మనం కూడా సార్ వాళ్ళు సెట్ చేస్తారు మనకి ఏది కావాలన్నా సరే. లక్షల్లో కోట్లల్లో అక్కడ ఏమంటారండి, వర్క్ నడుస్తుంది, సబ్ స్టేషన్ వర్క్ నడుస్తుంది. సార్ వాళ్ళకి తెలియకుండానే అక్కడ సెక్యూరిటీని పెట్టకుండా ఉంచుతారా? పెట్టే ఉంచుతారు కదా. అక్కడ ప్రతి ఒక్క సెక్యూరిటీ అనేది వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు అక్కడ అది చూసుకున్న వాళ్ళు మనకి ఇక్కడున్న సెక్యూరిటీ చూసుకోరా? మనం వచ్చిన తర్వాత మనం ఏం చేసుకునేది అనేది వాళ్ళ చేతుల్లోనే పెడతాం. మన కమ్యూనిటీ ఫామ్ చేస్తారా, కొత్త కమ్యూనిటీ ఫామ్ చేస్తారా అనేది. ఇంకొకటి అంటే ఇక్కడ అడ్మిన్స్ ఎలాంటి అధికారము లేదు. అర్థమైందా? వాళ్ళు కూడా మనలాగా ఒక బెనిఫిషరీసే.
మల్లన్న ఆఫీస్ నుంచి వచ్చాను. నేను హైదరాబాద్ సిటీ ప్రెసిడెంట్. గత కొన్ని కాలంగా ఇక్కడ ఏదైతే సమస్యలు జరుగుతాయో మా నోటీస్కి వచ్చినాయి అనమాట ఇవి. దీనిపైన మేము సుదీర్ఘ కాలంగా చర్చలు చేసినాము. మేము స్థానిక ఎమ్మెల్యే అప్రోచ్ అయినాము, ఎవరైతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అప్రోచ్ అయ్యి కొన్ని వర్క్స్ ఇక్కడ చేపిస్తున్నాము. సో ఇప్పుడు ఏదైతే ముందు జరగాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో వాటి కోసం ఇక్కడ మేము అందరం పిలిపించింది ఏంటంటే, ఇక్కడ కొంతమందికి ఏంటంటే డౌట్, ఇప్పుడు అమౌంట్ తీసి కలెక్ట్ చేస్తున్నారు, అమౌంట్ కలెక్ట్ చేసి ఇది ఇవ్వాలా వద్దని ఒక ఇండికేషన్ ఉంది. ప్లస్ కొంతమంది ఏంటంటే రాత్రి కూడా ఫోన్లు చేసి భయపెడుతున్నారు, పైసలు లేకపోతే ఇల్లు తీసుకుంటున్నా అని చెప్పి చెప్తున్నారు, లేకపోతే ఇంకా వేరే వేరే ఇట్లా టీంలోకి వెళ్ళి తీసేస్తాము, అడ్మిన్ తీసేస్తాము. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇది ఎవరి సొంత ఇంటి పని కాదు. ఇక్కడ అందరికీ ప్రతి ఒక్కరు దాంట్లో మెంబర్సే, ప్రతి ఒక్కరు సహకరించి పని చేసుకోండి, ఒకరితో ఒకరు నిలబడండి. ఇక్కడ ఏంటంటే ఈ చిన్న చిన్న విషయాలు ఇప్పటికి మనం పోయేది కాదు. ఇప్పుడు ఇక్కడ ఉండాల్సింది ఒక ముప్పై నలభై సంవత్సరాలు ఇక్కడే ఉంటారు కదా. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇక్కడ ఇల్లు ఉంది, పిల్లల స్కూల్ ఉంది, ఎడ్యుకేషన్, ఇక్కడ కలిసి ఉండాల్సింది మీరు. సో ఒకరికొకరు సహాయం చేస్తూ ఒకరొకరితో మళ్ళీ అండర్స్టాండింగ్ తోని ఏదైతే పనులు కావాలో పనులు చేయించుకోండి. అంతేగాని వాట్సాప్లలో మెసేజ్ పెట్టి మేము అట్లా చేస్తాం ఇట్లా చేస్తాం అంటే ఎవరిది కాదు. ఇప్పుడు నీకేదైతే చేస్తావో రేపటి దినం అది కూడా నీకే వర్తిస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మేమేమంటున్నాం అంటే ఇక్కడ వచ్చిన కౌన్సిలర్ సార్లకి ఇట్లా, సార్ ఇంతమంది టీమ్గా అసోసియేషన్గా మేము ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఏదైతే ఇన్ని రోజులు మీరు ఇక్కడ సపోర్ట్ చేస్తూ పని చేయించారో, ఇన్ని రోజులు మీరు స్థానికంగా ఉన్నారు, ఇప్పుడు కూడా మీకు ఈ ఉన్న ఎలక్ట్రికల్ వర్క్ కానీ ప్లస్ వాటర్ సమస్యలు ఏదైతే ఉన్నాయో మీరు కొంచెం దగ్గరుండి చేపిస్తే మా అందరికి హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఇది ఒక్కరి సమస్య కాదు, నాలుగు వేల కుటుంబాల సమస్య ఇది.
ఇప్పుడు మీరు ఉండి చేసినానుకో స్థానికంగా మీకు మా శైలకి ఏ మద్దతు ఇవ్వాలో మేము ఉంటాము, మా అండ మీకు, మీ అండ మాకు, అందరం కలిసి పనిచేద్దాం. ఇది రాజకీయం కాదు, కుల మతాలు కాదు, ఎందుకంటే మంచితనం కోసం పని. సో దీన్ని మీరు ఎట్లా తీసుకుంటారు? సో మా శైలకి వెళ్ళి మీ ఎంబటి రమ్మంటే మేము వస్తాం, మీరు ఎవరైనా కమిషనర్ దగ్గర పోతారా, కలెక్టర్ దగ్గర పోతారా, ఈ పని ఎట్లా చేయాలి, మీకు ఏం కావాలంటే మా శైలకి వెళ్ళి మీ ఎంబటి మేము నిలబడి నడుస్తాము, మీరు ఎట్లా తీసుకోవాలని చేయాలని చెప్పి దాన్ని ఆలోచించి దీన్ని ఎంత తొందర ఎంత తొందర ఇంప్లిమెంట్ చేసి ఈ పనిని ఇప్పుడు ఏదైతే వర్క్ స్టార్ట్ చేస్తారో ఇంకా కొంచెం ఫాస్ట్గా చేసి మీరు ఎమ్మెల్యే దగ్గర తీసుకోండి, స్థానిక కమిషనర్ దగ్గర తీసుకెళ్ళండి, చేసి కొంచెం మాకు అందరికీ తొందరగా అందిస్తాయి. ఇప్పుడు కాకపోయినా వచ్చే అకాడమీకి వాళ్ళకైనా వాళ్ళకి సెట్ అవుతుంది. సో ఇది మా శైలకి ఒక రిక్వెస్ట్గా తీసుకోండి, దీన్ని ఎంత తొందర చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఇంకేమున్నా మీరే ఇక్కడ ఉండి దగ్గర ఉండి చూసుకోవాలి. సో మీకు మా శైలకెళ్ళి కానీ లేకపోతే ఇక్కడ కొంతమంది అంటే మాకు వచ్చిన నోటీస్ ఏంటంటే మీడియా వైజ్గా కానీ మాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇక్కడ లోకల్ వాళ్ళతోని కొంతమంది కౌన్సిలర్లు అయ్యి వాళ్ళకి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తారు, వాళ్ళ కౌన్సిలర్లు పైసలు వసూలు చేయమని చెప్పి చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజమో కాదు, మీ పేరును వాడుకొని చేస్తారు, మరి అది మీకు కూడా మంచిది కాదని నేను ఒక చిన్న సజెషన్ ఇస్తున్నాను, దీన్ని ఆలోచించుకోండి. ఒకవేళ అట్లా ఎట్లా ఉందంటే మీరే సవరించండి వాళ్ళని, వాళ్ళకు ఒక సర్ది చెప్పండి. ఎందుకంటే రేపటి దినము వాళ్ళెవరో చేస్తే మీరు మీ మీకున్న పేరు ఖరాబ్ అవ్వద్దు. ఎందుకంటే ఇక్కడ ఎవరో చేసేదానికి మీరు బలవద్దని మా మా శైలిలో ఒక రిక్వెస్ట్. మా చిన్నది ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అసోసియేషన్ అనేది ఒకటి ఫామ్ చేసిండ్రు, వీళ్ళు రన్ చేస్తున్నారు. వీళ్ళ శైలికి కొన్ని కంప్లైంట్లు మాకు వచ్చినందుకు మేము ఈడి వరకు వచ్చినాము. ఇది ఆల్రెడీ మేము కూడా స్థానిక ఎమ్మెల్సీ అయిన మల్లన్న గారి దృష్టికి తీసుకెళ్ళినాము, వాళ్ళతో కూడా మాట్లాడినాము. తను కూడా ఈ రోజు మార్నింగ్ కమిషనర్ అమ్రపాలి హెచ్డిఎంఏ జిహెచ్ఎంసీ కమిషనర్తో మాట్లాడారు. సో వాళ్ళు కూడా ఒక హామీ ఇచ్చింది ఏంటంటే దీన్ని ఎంత తొందర అయితే అంత తొందర పనులు అన్ని కంప్లీట్ చేసేసి మీకు హలో ఎంత తొందర అయితే అంత తొందరగా పనులన్నీ కంప్లీట్ చేసేసి మీకు మీకు వచ్చిన అలొకేషన్స్ వరకు మీ ఇళ్ళలో పోయే ప్రయత్నం చేస్తానని చెప్పారు. వారికి కూడా ఈ సభంగా నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఇక్కడ వచ్చిన కౌన్సిలర్ కూడా మా శైలకెళ్ళి కూడా ధన్యవాదాలు చెప్తున్నా. ఇంకా మీరు దీన్ని ఒక ఒక కార్యక్రమం తీసుకొని దీన్ని కంప్లీట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తాం సార్.